నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు, ముఖ్యంగా మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఖాదీం వీసా నుంచి సూన్ వీసాకు వర్క్ వీసాగా మార్చుకునేందుకు కానూన్ ఉందా లేదా అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. దీనికి సంబంధించి కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి అధ్యక్షతన ఒక సమావేశం జరిగింది. ఇందులో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులు, Public Authority for Man Power అధికారులు పాల్గొనడం జరిగింది. అలాగే ఈ యొక్క సమావేశంలో వర్క్ వీసాగా ఖాదిం వీసాను మార్చేందుకు ఆమోదం తెలపడం జరిగింది. వివరాల్లోకి వెళితే, ఎవరైతే గృహ కార్మికులు ఆర్టికల్ 20 వీసా కలిగిన వారు ప్రైవేటు రంగంలో పనిచేసేందుకు వర్క్ వీసా ఆర్టికల్ 80 వీసాకు బదిలీ చేయడం పైన నిషేధాన్ని తాత్కాలికంగా ఎత్తివేయడానికి ముసాయిదా చట్టాన్ని సిద్ధం చేయడానికి మొదటి ఉప ప్రధానమంత్రి ఫహాద్ ఆల్ యూసఫ్ గారు మంగళవారం Public Authority for Man Power కు ఆదేశాలు జారీ చేశారు. తాత్కాలికంగా నిషేధం ఎత్తివేయాలని చెప్పేసి ఆయన వెల్లడించారు. సరఫరా మరియు డిమాండులో సమతుల్యతను కొనసాగించే నిర్దిష్ట మార్గాల ప్రకారం లేబర్ మార్కెట్ అవసరాలు తీర్చడానికి 2 నెలల పాటు ఈ యొక్క నిషేధం ఎత్తివేస్తూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. రాబోయే 2 నెలల పాటు ఈ యొక్క నిషేధం ఎత్తివేస్తామని చెప్పి, అలాగే ఖాదీం వీసా నుంచి సూన్ వీసాకు ఎలా మార్చుకోవాలని చెప్పేసి దాని గురించి నిర్దిష్ట ప్రణాళికను గాని అలాగే విధి విధానాలను త్వరలో ప్రకటించే అవకాశం ఉంది. దాని గురించి పూర్తి సమాచారం వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తానన్నా. రాబోయే రోజుల్లో అతి త్వరలోనే దీనికి సంబంధించి మరొక ప్రకటన రానుంది. ఎప్పటి నుంచి ఆ యొక్క 2 నెలల పాటు మీరు ఖాదీం వీసా నుంచి సూన్ వీసాకు మార్చుకునేదనేది పూర్తి వివరాలు తెలుస్తాయి. Public Authority for Man Power అధికారులు దీనిపైన పనిచేస్తూ ఉన్నారు. దీని గురించి పూర్తి వివరాలు రాగానే మీకు తెలియజేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.